స్వాగతం సుస్వాగతం. శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన షోడాశ వార్షిక బ్రహ్మోత్సవానికి ఆహ్వానం. చీర్యాల గ్రామంలో వెలిసిన సంకల్ప సిద్ధి లక్ష్మీ నరసింహస్వామి పదహారవ వార్షిక బ్రహ్మోత్సవాలకు స్వాగతం సుస్వాగతం. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సర చైత్ర బహుళ దశమి రెండు వేల ఇరవై నాలుగు మే మూడవ తేదీ శుక్రవారం నుండి రెండు వేల ఇరవై నాలుగు మే ఆరవ తేదీ సోమవారం వరకు అత్యంత వైభవంగా షోడాశ వార్షిక బ్రహ్మోత్సవాలను నిర్వహించ తలపెట్టారు. ఈ యొక్క పూజా మహోత్సవాలను శ్రీ పాంచారాత్ర ఆగమ శాస్త్రోక్తముగా భగవద్ రామానుజ సంప్రదాయ సిద్ధాంతమును అనుసరించి శ్రీ లక్ష్మీ నృసింహ గాయత్రి వేద విద్యా పరిషత్ యాదగిరిగుట్టవారి ఆచార్యత్వమున మహావైభవముగా ఇట్టి పవిత్ర వైదిక కార్యక్రమాలను నిర్వహించబడును. మే మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం దశమి రోజు సాయంత్రం ఐదు గంటలకు శ్రీ స్వామివారి ఊరేగింపుతో వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ చేయనున్నారు. మే నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఏకాదశి రోజున శ్రీ సుదర్శన నారసింహ యాగం ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించబడును. మే ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ద్వాదశి నాడు శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నృసింహ స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా నిర్వహించెదరు. మే ఆరు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం త్రయోదశి నాడు శతఘటాభిషేకం మరియు స్వామివారి పల్లకీ సేవ, పవలింపు సేవా కార్యక్రమంతో పరిసమాప్తి చేసెదరు. శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవ కైంకర్యములలో భక్తాదులందరూ కుటుంబ సమేతంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి. స్వామివారి సేవలో తరించే మహద్భాగ్యంను పొంది స్వామివారి బ్రహ్మోత్సవాలలో నిర్వహించు ప్రత్యేక అభిషేకం, కళ్యాణోత్సవం, సుదర్శన హోమంలో మరియు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనదలిచిన భక్తాదులు సంప్రదించవలసిన phone number double nine five nine three six eight six eight five మరియు nine three four six two five three seven seven six మరియు eight nine seven eight zero two double two five six మరియు nine eight four nine six zero one two one nine.